రోజు దేవుని మాట రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయనదేమనగా నేను నీకు సంతానం కలుగజేయుదును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి, ఇప్పటి వరకు శత్రువులను ఎదిరింపలేని అనుభవం, శత్రువులను జయించే శక్తి లేని వారంగా ఉన్నాము. శత్రువు విజృంభించే కొద్దీ నీరసిల్లే పరిస్థితి కలిగి ఉన్నాము, సొమ్మసిల్లిపోయే వారంగా ఉన్నాము, నెమ్మది లేక ఉన్నాము, ఎక్కడ సంతోషం అన్నది లేని పరిస్థితిలో ఉన్నాము. ఎందుకు? శత్రువును ఎదిరించలేని అనుభవం, శత్రువును జయించలేని అనుభవం కలిగి ఉన్నాము. శత్రువు యొక్క చిందులు ఎక్కువయ్యే కొద్దీ మనలో ఏమైంది? వేదన, కృంగుదల, బాధ, బలహీనత ఇవన్నీ చొరబడినాయి. దేనివలన? శత్రువును జయించలేని అనుభవం కలిగి ఉన్నాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు చెప్తున్న మాట, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి. ఇది ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించాడు, మన వేదన చూశాడు, మన బాధ చూశాడు, మన కష్టం చూశాడు. ఏమని చెప్తున్నాడు? నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి. ఎవరైతే ఈ యొక్క శత్రువు యొక్క పోరాటంలో పోరాడు పోరాటంలో బంధింపబడి పోరాడుతున్న అనుభవాలు కలిగి ఉన్నామో, నువ్వైనా నేనైనా మనందరం ఏదో ఒక ఒక పోరాటము, శత్రువు చేత పోరాటం కలిగి ఉండే పరిస్థితులు, పోరాటం లేని పరిస్థితులు అంటూ ఎవరికీ లేవు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఈ సమయంలో చెప్తున్న మాట, శత్రు నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలిగి చేసి ఉన్నాను, కలుగజేసి ఉన్నాను. ఎవరికి? నీకు, నాకు, వాక్యం వింటున్న మనందరికీ నెమ్మది కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. చేసి ఉన్నాను అన్నాడు, ఆయన చేశాడు. మనం నమ్మినట్లయితే మన యొక్క శత్రువులు తరమబడతారు, మన శత్రువులు మన నుంచి దూరం అవుతారు. మన శత్రువుల యొక్క శత్రువుల వలన మనం పోరాడే ప్రతి పరిస్థితి ఇక ఉండదు. మనం శత్రువుల వలన బాధపడే పరిస్థితి ఉండదు. ఏమిటా శత్రువులు, శత్రువులు శత్రువులు అంటుంది, ఏమిటా శత్రువులు అనుకుంటున్నారా నా సహోదరి సహోదరులారా? అప్పులనే శత్రువు, అనారోగ్యమనే శత్రువు, అలాగే ఇంకా ఇంట్లో నెమ్మది లేని పరిస్థితులు, ఇంకా రకరకాల అనుభవాలు, వ్యవసాయంలో ఇదేంటి, ఏదైనా పంట వేసినప్పుడు అది ఫలింప లేని పరిస్థితి. ఇలా రకరకాల అనుభవాలు, ఇతరుల చేత దూషింపబడుతున్న పరిస్థితులు, ఇతరుల యొక్క హేళనకు గురవుతున్న పరిస్థితులు, ఉద్యోగం లేని పరిస్థితులు, నెమ్మది లేని పరిస్థితులు, రకరకాల పోరాటంతో పోరాటాలతో పోరాట పోరాటం అనే అనుభవంలో ఉండి పోరాటంలో చిక్కుకుపోయి నలిగిపోతున్న పరిస్థితులే మన యొక్క శత్రువులు. దేవుడు చెప్తున్నాడు, అది నీకు ఏ రకమైన శత్రువు అయినా నీకు ఉండవచ్చు. దాన్ని దేవుడు ఏమని చెప్ దేవుడు ఏమని చెప్తున్నాడు నీతో? దాన్ని, ఆ శత్రువుని నీ నుంచి దూరంగా తీసివేస్తానంటున్నాడు. నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేస్తానంటున్నాడు. నెమ్మది లేని అనుభవం కలిగి ఉన్న నాకు, నీకు, మనందరికీ దేవుడు నెమ్మది ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా చూడండి, ఈ పదకొండవ అధ్యాయము, మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయనదేమనగా, దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? నేను నీకు సంతానం కలుగజేయుదును. దేవుడు సంతానాన్ని కలుగజేస్తున్నాడంట. నీకు ఒక్కరున్నారా? మరలా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నీకు ఇద్దరున్నారా? దేవుడు మరలా అనుగ్రహిస్తున్నాడు సంతానాన్ని. నీకు ఇప్పటి వరకు సంతానం లేదా? దేవుడు సంతానాన్ని ఇస్తున్నాడు. నీకు ముగ్గురున్నారా? ఇంకా ఆశపడుతున్నావా? దేవుడు మరొకరిని సంతానం, నీకు సంతానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు సంతానం కావాలని కోరుకున్న ఎడల నువ్వు కోరుకుంటున్నావేమో, దేవుడు ఈ సమయంలో చెప్తున్నాడు, నాకైతే తెలీదు, సంతానాన్ని అనుగ్రహిస్తాను అంటున్నాడు. దేవుడు మాట నిజమైనది, అది మానవుని మాట కాదు. దేవుడు నీకు, నువ్వు ఏ అనుభవంలో నలిగిపోతున్నావో ఆ శత్రువులను దూరపరిచి నీకు జయమిచ్చి, వారి మీద జయమిచ్చి, ఆ అనుభవం మీద జయమిచ్చి, ఆ సమస్య మీద నీకు జయమిచ్చి, శత్రువుగా కనబడుతున్న ప్రతి పరిస్థితి పైన నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి, ఆయన నీ నీకు తెలియజేయనిదేమనగా నీకు సంతానాన్ని అనుగ్రహిస్తున్నానని చెప్తున్నాడు. నువ్వు నమ్మగలిగితే, నువ్వు దేవుని యొక్క కృపను కోరి దేవుని పాదాల చెంత చేరి, అయ్యా నీకెన్నో వందనాలయ్యా, నా పరిస్థితి నువ్వు తెలుసుకున్నావు, నాకు జయమిస్తున్నావు, నెమ్మదిస్తున్నావు. రకరకాల అనుభవాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి అనుభవం, ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ఉంటుంది, ఒక్కొక్క సమస్య ఉంటుంది, శత్రువుగా ఉంటుంది అది సమస్య, దాన్ని మనం జయించలేని పరిస్థితిలో ఉంటాము. అటు అటువంటి అనుభవం కలిగిన వారమే మనం జీవితాలను సాగిస్తున్నాము. దేవుడు చూశాడు మన వేదనను, మన పరిస్థితిని చూశాడు. ఆయన ఏమని చెప్తున్నాడు? శత్రువును జయించి నీకు, శత్రువును జయింపజేసి నీకు నెమ్మది కలుగు చేస్తాను అంటున్నాడు.
నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి. ఎవరిస్తున్నారు ఈ జయము? దేవాది దేవుడు, నీ సృష్టించిన సృష్టికర్త, నా సృష్టికర్త, మనందరి సృష్టికర్త చెప్తున్న మాట మనకు జయమిచ్చి, దేని మీద? శత్రువుల మీద జయమిచ్చి మనకు నెమ్మది కలుగు చేసి, అంత మాత్రమే కాకుండా సంతానాన్ని కూడా అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఆయన ఒక మాట వాస్తవము. ఆయన గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి మాట ఇస్తే నెరవేర్చే దేవుడు చెప్తున్న మాట ఎంతో శ్రేష్టమైనదిగా ఉంది. ఈరోజు ఈ సమయంలో ఆయన పాదాల చెంత చేరి ఆయన వైపు చూస్తే మనము జయించే అనుభవం కలిగి నెమ్మదిగా ఉండి మరలా మనము సంతానాన్ని, ఒకరుంటే మరొకరు, ఇద్దరుంటే ముగ్గురుగా, ముగ్గురు సంతానంగా, ముగ్గురు బిడ్డలుగా, అలా నలుగురు ఉంటే అలాగా నీకు ఎంతమంది కావాలనుకుంటావో అంతమందిని దేవుడు ఇస్తాను అంటున్నాడు. నీకు ఎవరు లేరా, దేవుడు నీకు సంతానాన్ని ఇస్తాను అంటున్నాడు. దేవునికి వందనాలు. మనము ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో ప్రభా నువ్వు బలమైన మాట, శ్రేష్టమైన మాట చెప్పావయ్యా తండ్రి. ఇప్పటి వరకు ప్రభా రకరకాల సమస్యలు, శత్రువులుగా ఉన్న పరిస్థితులయ్యా, శత్రువులుగా ఉన్న అనుభవాలతో నలిగిపోతున్న మా జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి ఆ శత్రువుల మీద జయమిచ్చి నెమ్మదిచ్చి సంతానాన్ని ఇస్తున్నా ఇస్తాను అంటున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు. ఎవరి జీవితంలో అయితే సంతానం లేదో వారి జీవితాల్లో సంతానాన్ని ప్రసాదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఒక బిడ్డ ఉంటే ఇద్దరు బిడ్డలుగా చేస్తున్నావయ్యా, ఇద్దరుంటే ముగ్గురుగా చేస్తున్నావు తండ్రి. అలాగే ప్రభా నాయన, నువ్వు ప్రభా నాయన తండ్రి ఫలింప చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.